నమస్తే, నేను మీ ఎంఏ నాయుడు. ఈరోజు విజయనగరం జిల్లా ప్రధాన అంశాలు మనం చూస్తే 108 సేవల్లో జాప్యం, తగినన్ని అంబులెన్సులు లేక విజయనగరం నియోజకవర్గం మొత్తానికి ఒకే ambulance. కేసును విశాఖ తరలిస్తే పక్క మండలాల నుంచి రావాల్సిందే. జిల్లాలో ఉన్న అంబులెన్సులు మొత్తం 28 ఉన్నాయి. అయితే ఇప్పుడు విజయనగరం జిల్లాలో ambulance దుస్థితి అయితే మాత్రం పరిస్థితి చాలా దుర్మార్గంగా ఉంది. ఎందుకనంటే ఇక్కడ అత్యవసర పరిస్థితుల్లో విశాఖకు తరలించాలంటే మాత్రము ఇక్కడ ambulance కొరత విజయనగరం జిల్లాలో ఎక్కువగా ఉన్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. 108 అంబులెన్స్లో రోగిని తరలిస్తున్న సిబ్బంది అయితే 108 అంబులెన్స్లు ఇలా జిల్లాలో మండలానికి ఒకటి చెప్పిన 27 మండలాలకు 108 అంబులెన్స్లు 27 ఉన్నాయి. నవజాత శిశువుల కోసం జిల్లా అంతటికి ఒకే నియోనటల్ ambulance ఉంది. విజయనగరం నియోజకవర్గం మొత్తానికి ఒకటే ambulance ఉండడంతో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న అంశాలైతే మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎవరైనా సరే యాక్సిడెంట్లో గురైతే మాత్రము ambulance రావడానికి చాలా ఇబ్బందికరంగా విజయనగరం జిల్లాలో ఉంది. అయితే అత్యవసర పరిస్థితుల్లో అయితే మాత్రము విశాఖకు తరలిస్తే మాత్రము ఒక ambulance అనేది వెళ్ళింది అంటే మాత్రం పక్క మండలం నుంచి రావాల్సిన దుస్థితి అయితే విజయనగరం జిల్లాలో ఉంది. విజయనగరం ఉడా కాలనీకి చెందిన పద్మావతి అనే మహిళ జ్వరంతో పాటు కాళ్ళు చేతులు లేపలేని స్థితిలో ఉండడంతో ఆసుపత్రి వెళ్ళడానికి 108 ambulance ఫోన్ చేశారు. విజయనగరంలో ఉన్న 108 ambulance కేజీహెచ్కు వేరే కేసు తీసుకువెళ్ళింది. దీంతో గంట్యాడలో ఉన్న 108 ambulance కూడా ఉడా కాలనీకి వచ్చి పద్మావతిని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి చేర్పించారు. చూస్తూనే ఉన్నాం. అలాగే శ్రీకాకుళం నుంచి రైల్వే శనివారం ఎంజి జయసుధ అనే మహిళ విజయవాడ వెళ్లేందుకు వస్తుండగా రైలు నుంచి పడిపోవడం కోమలోకి వెళ్ళిపోయింది. దీంతో రైల్వే పోలీసులు 108కు అంబులెన్స్కు ఫోన్ చేశారు. విజయనగరంలో ఉన్న 108 ambulance కేజీహెచ్కు వేరే కేసులు తీసుకువెళ్ళడంతో గంట్యాడలో ఉన్న 108 అంబులెన్స్కు రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం, ambulance అనేది అత్యవసర పరిస్థితుల్లో అయితే మాత్రం అందుబాటులో లేకపోవడంతో చాలా ఇబ్బందికరంగా ప్రజలైతే మాత్రము పడుతూ ఉన్నారు. యాక్సిడెంట్ గురైనా లేకపోతే ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితుల్లో కేజీహెచ్కి తరలించాలంటే సరే విజయనగరం జిల్లాలో ఒకటే ఉండడం, పక్క మండలం నుంచి వచ్చినంత వరకు కూడా ఇక్కడ ప్రాణం అనేది ఉంటుందా లేకపోతే అని ఆందోళనకైతే గురవుతున్నట్టుగా మనం తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా విశాఖ వెళ్ళి వచ్చేందుకు 4 గంటల సమయం తీసుకుంటుంది. 108 ambulance జిల్లా కేంద్రం నుంచి కానీ ఇతర మండలాల నుంచి కానీ విశాఖపట్నం రోగులను కేజీహెచ్ తరలించడానికి 4 నుంచి 4.5 గంటల సమయం పడుతుంది. bobbili వంటి ప్రాంతాల నుంచి 5 గంటల వరకు కూడా సమయం పడుతుంది. జిల్లాలో ఉన్న సిహెచ్ఏలు, ఏరియా ఆసుపత్రులు, ప్రభుత్వ సర్వజన ఆసుపత్రుల నుంచి కేజీహెచ్ రోగులు తరలిస్తారు. అయితే అయితే ఇక్కడ నుండి ప్రధానంగా అయితే విజయనగరం నుంచి కానీ వైజాగ్ వెళ్ళాలన్నా అది ఇంకా ఎక్కువ ఇక్కడ రూరల్ ప్రాంతాల నుంచి వస్తే మాత్రం ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఇక్కడ ambulance కొరత అయితే మాత్రం క్లియర్గా తెలుస్తూ ఉంది. అంబులెన్స్లు అనేవి సిహెచ్సిలో కానీ జిల్లాలో కానీ ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం ఇంకా అక్కడ ఆటోలు కట్టించుకొని అక్కడ అత్యవసర పరిస్థితులు అయితే లేకపోవడం కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ప్రజలు అనేవారు రోగానికి కానీ లేకపోతే మరణానికి కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మాత్రము అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళడానికి అయితే మాత్రం hospital వెళ్ళడానికి ఇక్కడ 108 సేవలు అనేవి అందించాలన్నా సరే వైద్య సిబ్బంది అయినా సరే ఏదైనా ఇక్కడ పూర్తిగా 108 అంబులెన్స్లు అనేవి చాలా కొరతగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే విశాఖపట్నం జిల్లా పద్మనాభ మండలం పాండ్రికి గ్రామానికి చెందిన గున్నాడి కిడ్నీ సమస్యలతో విజయనగరం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో చేరారు. అతనికి మెరుగైన వైద్యం కోసం సర్వజన ఆసుపత్రులకు వైద్యులు కేజీహెచ్కు రిఫర్ చేశారు. ఆ సమయంలో విజయనగరంలో ఉన్న 108 అంబులెన్స్లో విశాఖపట్నం కేజీహెచ్ రోగులు తీసుకుని వెళ్ళింది. దీంతో 108 ambulance గంట నుండి కేజీహెచ్కి తరలించవలసి వస్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే పక్క మండలాల నుంచే ఎక్కువగా రావాల్సి వస్తుంది. అప్పటికే ప్రాణం అనేది చాలా గాల్లో తేలిపోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇప్పటికే 108 సేవలు అందించడంలో మాత్రం నిర్లక్ష్యంగానే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మండలాలకే కొరతగా ఉండేటప్పుడు, జిల్లాలోనే కొరతగా ఉండేటప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అత్యవసర పరిస్థితుల్లో అక్కడ ఉన్న ప్రైవేటు వాహనాలు అర్ధరాత్రి అయినా సరే ఒక్కొక్కసారి అక్కడ ఉన్న వెహికల్ లేకపోతే చాలా ఇబ్బంది పరిస్థితి అయితే మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దీనికి కారణం ఖచ్చితంగా ప్రజలైతే మాత్రము ambulance అనేది అది నిత్యావసర వస్తువే కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వ ఆసుపత్రుల్లోని మండలానికే కాదు, జిల్లాలోనే కాదు, గ్రామీణ ప్రాంతాల్లోనూ కూడా కావాలని ప్రజలైతే మాత్రం కోరుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.